ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభు నామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము దేవుడు మనతోటి యెషయా గ్రంథంలోని 54వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాట్లాడతలంచారండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని వాక్యం ఉందండి. వాక్యం చదువుతుండగా వాక్యంలోని ప్రతి పదాన్ని మనం తీసుకుని చూస్తుంటే దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారు, ఆయన మన మీద ఎంత దృష్టీకరించి ఉన్నారు అనేది అర్థమవుతుందండి. మనము అన్నీ బాగున్నాయి, మనకి ఏమీ కష్టం లేదు, మనం చాలా నెమ్మదిగా ఉన్నాము అంటే మనము సమాధానముగా ఉన్నాము అని అనుకునే పరిస్థితుల్లో పర్వతంలో కదిలించబడవు, మెట్టలు అనగా కొండలు కదిలించబడవు. అలాంటి సమాధానము మన జీవితంలో ఉంది అని మనం అనుకుంటున్నప్పుడు, అవి తత్తరిల్లిపోయినప్పుడు, అవి తొలగిపోతున్నప్పుడు మనం కదిలిపోయే పరిస్థితిలో ఉండి దేవుని వైపు చూడకుండా మనం సమస్యల వైపే చూస్తామేమో, లేదా సమస్యల్లో కొట్టుకుపోతూ ఉంటామేమో. అప్పుడు కూడా ఆ పరిస్థితిలో నేను నిన్ను విడిచిపెట్టను, నా కృప నిన్ను విడిచిపోదు, నేను నీకు తోడై ఉన్నాను, నీతో నేనున్నాను అని దేవుడు మనల్ని వాక్యం ద్వారా ధైర్యపరుస్తున్నారండి. అంతేకాకుండా సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. ఏమని నిబంధన చేశారండి? ఎన్నడూ ఎడవను ఎడబాయను అని దేవుడు మనతోటి వాగ్దానం చేశారు. తల్లి మరిచినను నేను నిన్ను మరవను అని వాగ్దానం చేశారు. నోవాహుతో ఎలాంటి నిబంధన చేశారండి? ఒకసారి నోవాహుతో చేసిన నిబంధన చూద్దామా? ఆదికాండము 6వ అధ్యాయంలోని 18వ వచనంలో అంటున్నారు కదా, అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. ఎంత చక్కగా దేవుడు తన యొక్క కాపుదలను మనకి ఇక్కడ బయలుపరుస్తున్నారు కదండి. ఆయన ఏమై ఉన్నారు, ఆయన హృదయం ఏమై ఉన్నది అని ఈ వాక్యం మనకి చాలా చక్కగా వివరిస్తుంది. ఆయన నోవాహుతో ఎలా అయితే నిబంధన చేశారో ఈ దినమున వాక్యం వింటున్నటువంటి మీతోనూ నాతోనూ కూడా అదే నిబంధన. ఓడలో ప్రవేశింపవలెను, నీ భార్యయు నీ కొడుకులను నీ కోడండ్రును, అనగా మన ఇంటి వారందరినీ కూడా రక్షణ అనే ఓడ. మనం పరలోకంలోకి వెళ్ళే రక్షణ గురించే కాదండి, మనము నివసిస్తున్నటువంటి భూమి మీద ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనకి కాపుదలగా ఉంటాను, నేను నీకు రక్షకుడుగా ఉన్నాను, నిన్ను కాపాడుతాను అని ఆయన మనకి నిబంధన చేశారండి. ఎక్కడో మనకు తెలియకుండా మన చూపులోనో మన నడవడిలోనో మన జీవితంలో ఎక్కడో ఒక దగ్గర దుష్టుడికి దొరికిపోతూ ఉంటాం. ఆ దొరికిపోయినప్పుడు ఒక చిన్న శ్రమ రాగానే ఆ శ్రమనే పట్టుకుని మనము దేవుని వైపు కాక ఆ శ్రమనే మనము ధ్యానిస్తూ ఉంటాం, శ్రమనే పదే పదే తలుసుకుంటూ దేవునికి దూరం అయిపోయే పరిస్థితులు అంటున్నారు కదా. నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు.
ఇంకేమంటున్నారండి ఇక్కడ? అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలా చక్కగా ఉంది కదండి. ఆయన మన యందు జాలి పడుతున్నారు. ఎందుకంటే మనం మట్టితో చేయబడిన వాళ్ళం, కదిలిపోతూ ఉంటాం. చిన్న సమస్యను కూడా చాలా పెద్దగా కొండలాగా చూస్తూ కదిలిపోతూ ఉంటాం. కనుకనే నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయనే సెలవిస్తున్నారు, నా కృప నిన్ను విడిచిపోదు. మన కదిలిపోతున్న పరిస్థితుల్లో మనం ఆయనకు మొరపెట్టినట్లయితే అంటున్నారు కదా, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఏ సమస్యలో మనం పడిపోయామో, ఎక్కడ నలిగిపోతున్నామో ఆ పరిస్థితిలో నుంచి ఆయన రక్షించి లేవనెత్తి మనల్ని గొప్ప చేస్తాను అని అంటున్నారండి. ఇంకొక మాట ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే 1 యోహాన్లో, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఏదైతే నోవాహు ఒక్కడే యథార్థవంతుడిగా కనిపించాడో అతన్ని బట్టి అతని కుటుంబాన్ని అంతరికి ఎట్లా రక్షణ ఇచ్చారో, ఎప్పుడైతే మనము కూడా దేవుని చిత్తమును జరిగించడానికి నిశ్చయిత కలిగి ఉంటామో అప్పుడు మనము నిరంతరము మనము మన కుటుంబీకులు కూడా నిలిచి ఉంటామని ఈ దినమున వాక్యం వింటున్నటువంటి మీతోనూ నాతోనూ దేవుడు సెలవిస్తున్నారండి. దేవుడు మనకు ఆయన కృప చూపిస్తున్నారు. నా కృప నిన్ను విడిచిపోదనే మాట ద్వారా దినాన్ని మనల్ని బలపరుస్తున్నారండి. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తానంటున్నారు. మన ప్రతి పరిస్థితిలో ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు, కాచి కాపాడే దేవుడు మనకున్నారు. మనతో నిబంధన చేసిన దేవుడు ఉన్నారు. ఆయన ఎడవను ఎడబాయిని దేవుడు మనకున్నారని విశ్వాసంతో మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కీర్తన 89లో అంటున్నారు కదా, నా విశ్వాస్యతను నా కృపయు అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అంటున్నారండి. విశ్వాస్యత అంటే నమ్మకము. తండ్రి అయిన దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. ఆ మాట ఏదైతే కీర్తన 139లో రాయబడి ఉన్నదో అది మన పట్ల తప్పనిసరిగా ఆయన చేయిస్తాను అని మరొకసారి ఇక్కడ మనకి సెలవిస్తూ ఏమంటున్నారండి, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చించెదను, అంటే మనల్ని ఉన్నత స్థానంలోకి తీసుకుని వెళ్తాను అని అంటున్నారు. ఎప్పుడైతే ఆయనకు మొరపెడుతూ ఆయన సన్నిధిలో మనము విశ్వాసముతో దేవుని చిత్తమును జరిగించటానికి మనం ఎప్పుడైతే నిశ్చయిత కలిగి ఉంటామో నిరంతరము మనం నిలిచి ఉండేలాగా మన కొమ్ము హెచ్చించబడినట్లుగా ఆయన మనకు శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని అంటున్నారు. అంతకంటే మనకి ఏం కావాలండి? మన పట్ల మన బిడ్డల పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు కనుకనే పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని అంటున్నారండి. కాబట్టి ఆ రోజున నోవాహుతో ఎలా అయితే ఆ కుటుంబాన్ని అన్ని దినములు వర్షం వచ్చినా లోకమంతా కూడా తుడిచిపెట్టుకుపోయినా కోపంతోనే కదండి. ఇక్కడ 54వ అధ్యాయంలోనే ఇక్కడ ఒక మాట అంటున్నారు చూడండి, 7వ వచనంలో, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. నిమిషం మాత్రం చాలండి, మనల్ని మన దేవుడు చెయ్యి వదిలిపెడితే మనం ఎక్కడ ఉంటామో ఏమైపోతామో తెలీదు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయండి? ఏ దేశంలో చూసినా యుద్ధాలే ఉన్నాయి. ఏ దేశం మీదకి ఎప్పుడు యుద్ధం వస్తుందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఒక్క నిమిషకాలం మనల్ని వదిలిపెడితే మనం ఏమైపోతామని ఆలోచిస్తే భయము కలుగుతోందండి. కానీ దేవుడు ఏం చెప్తున్నారు? నిమిషమాత్రము నేను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను అని అంటున్నారు. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, అవును తండ్రి, నువ్వు నిమిషకాలము మమ్మల్ని విడిచిపెట్టినా మేము ఈ భూమి మీద ఉన్నాం ప్రభా. నాయన, మా పట్ల నువ్వు గొప్ప ప్రేమ కలిగి గొప్ప వాత్సల్యతతో నాయన మేము నీ దగ్గరికి వచ్చి మొరపెడితే మా శ్రమలో మాకు తోడై ఉంటానని సెలవిస్తున్నావు. మమ్మల్ని విడిపించి గొప్ప చేస్తానని సెలవిస్తున్నావు. నైనా మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డని, వారి కుటుంబాలని, వారి అవసరతలని నీకు తెలుసు ప్రభా. అన్ని విషయాలలోనూ మాకు జయమును అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ప్రార్థనా సహాయాన్ని అందించగలము.